అదే మొత్తం నాన్ వెజ్ మెనూయే, బ్రహ్మాండమైన మెనూ మొత్తం క్లియర్గా ఉండదు, చాలా క్లియర్గా. ఎక్కడ అరటిపళ్ళు ఉండవు, ఎక్కడ మామిడి పళ్ళు ఉండవు, ఎక్కడ ఫ్రూటే ఉండదు, ఎక్కడ ఫ్రూట్ కూరగాయ ఏముండదు. అసలు మీకు తెలుసా ప్రపంచంలో ఫస్ట్ వైన్ తయారు చేసింది ఎవరో తెలుసా? వైన్ కంపెనీ స్టార్ట్ అయింది ఎక్కడో తెలుసా? కాదు కాదు, ఫస్ట్ వైన్ కంపెనీ స్టార్ట్ చేసిందే జీసస్.
యేసుకి ఏం అలవాటు ఉందనుకుంటున్నారు? కేవలం మద్యపానం మాత్రమే కాదు, మద్యపానంతో పాటు మాంసాహారాన్ని కూడా తీసుకునేవాడు, రెండింటిని కలిపి తీసుకునేవాడు. మద్యము మాంసము రెండింటిని కలిపి తీసుకునేవాడు.
మన hindu ధర్మం బహుశా ఫ్యూచర్లో ఉండకపోవచ్చు అనే ఒక భయం కూడా నాకుంది. అది కూడా ఒక కారణం నాకు ఇలాంటివన్నీ చేయడానికి.
భారతీయ సోదరి సోదరు మనందరికీ కూడా నా యొక్క నమస్సమాంజలి. భారతీయులారా, కరుణాకర్ సుగ్గున మాట అంటున్నాడు. యేసుక్రీస్తు వారు మద్యపానంతో పాటు మద్యపానం త్రాగాడు, మాంసాహారాలు తిన్నాడు అని అంటున్నాడు. రాధా మనోహర్ దాస్ అయితే మద్యం అనేది బైబిల్లోనే ఉంది, మద్యం అనేది బైబిల్కి సంబంధించిన క్రిస్టియన్సే, యేసుక్రీస్తు వారే మద్యాన్ని మనకు పరిచయం చేశాడని రాధా మనోహర్ దాస్ గారు అంటున్నారు. ఈ గజ్జి కుక్కలకు తెలియంది ఏంటంటే, పురాతన కాలంలో మద్యం అనేది లేదండి. మద్యము ఉన్నది, కానీ ఎప్పటి నుండి ఉందంటే బైబిల్లో మద్యం లేదని అంటారు. ఎలా లేదు అని అంటే, బైబుల్ ఒక ద్రాక్షాన్ని పులియబెట్టి కుళ్ళిన తర్వాత కాళ్ళతో తొక్కిన తర్వాత వచ్చిన రసాన్ని మద్యం అంటారు. దాంట్లో మత్తుకు సంబంధించిన పదార్థాలు కలిపితే దాన్ని మద్యం అంటారు. అదే కానీ యేసుక్రీస్తు వారి కాలంలో అలా లేదండి. యేసుక్రీస్తు వారి కాలంలో స్వచ్ఛమైన తాజా ద్రాక్ష రసం, ఒక ద్రాక్షాన్ని రసంగా మార్చి తాగారు, కానీ అది మద్యంగా లేదు. స్వచ్ఛమైన ద్రాక్ష రసాన్ని తాగారు వాళ్ళు. మత్తు మాత్రలు లాంటివి, మత్తు పదార్థాలు లాంటివి కలుపుకొని తాగలేదు. ఎక్కడైనా ఉంది బైబిల్లో అంటే నాకు చూపించండి. పాత నిబంధన కాలంలో రాజులు తాగారు, కానీ వాళ్ళు అనుభవించే వాళ్ళు కాబట్టి రాజులు తాగారు. యిర్మీయా గ్రంథంలో ఉంది. అదే కానీ యేసుక్రీస్తు వారు మద్యం తాగాడు అని ఎక్కడా లేదు, ఎవరు చెప్పలేదు. మాంసం తిన్నాడని అసలే లేదు బైబిల్లో. యేసుక్రీస్తు వారు మాంసం తిన్నారు అని అంటున్నారు, ఎక్కడ ఉంది బైబిల్లో? మాంసము మద్యం తాగేవాడు దేవుడు ఎలా అవుతాడన్నారు. మరి మీ గ్రంథాల్లో రాముడు సీత కూడా మాంసము మద్యపానములు అంత క్లియర్గా ఉన్నాయి కదా. మరి వాళ్ళు దేవుళ్ళు ఎట్టయ్యారండి? యేసుక్రీస్తు వారు ఆధారాలు లేనిటువంటి వాటిని నిందలుగా మోపి యేసుక్రీస్తు వారిని దేవుడు కాదని మీరు ఎలా మాట్లాడుతున్నారు? ఆధారాలతో పాటు బయట పెడితే నమ్మడానికైనా ఉంది. ఆధారాలు లేవు, ఏమీ లేవు. యేసుక్రీస్తు వారు మద్యం తాగుతాడు, మాంసం తింటాడు, ఆధారాలు లేకుండా ఎట్లా మాట్లాడుతున్నారు? మీ దేవుళ్ళు మద్యము మాంసాహారాలు తిన్నారని నేను నిరూపించను. ఇప్పటికి కూడా అదేదో దేశం రాష్ట్రాలలో మద్యాన్ని తాగిస్తున్నారు. నేను మీకు ఆ వీడియో కూడా పెడతాను స్క్రీన్ మీద చూడండి. మద్యాన్ని తాగిస్తున్నారు. అదేవిధంగా నీకు ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేయాల్సింది ఏంటంటే, పురాతన కాలంలో ఈ కరుణాకర్ సుగ్గున గారు విశ్వసించేటువంటి రాముడు సీత కూడా మద్యం తాగారు, మాంసాన్ని కూడా తిన్నారు. వాళ్ళు దేవుళ్ళవి కూడా ఇంకొక దేవుళ్ళకి గంగాకి పూజలు చేసేటటువంటి పరిస్థితులు కూడా చూశాం. చూపిస్తాను, చదువుతాను, వినండి. నేను స్క్రీన్ మీద కూడా ఇస్తుంటాను, అవి స్క్రీన్ మీద ఇస్తాను, అవి చదవండి మీరు కూడా. మళ్ళీ ఆధారాలు లేకపోతే నమ్మరు కదా. నేనైతే దీనిలో రాసుకొని నేను దీనిలో చెప్తున్నాను. అక్కడ వామకార కాంధ్ర శ్రీ వాల్మీకి రామాయణం అనే పుస్తకంలో ఉత్తరాఖండ పేజీ నెంబర్ 551లో అందంగా అమర్చిన వేదిక మీద సీతారాములు ఇద్దరు కూర్చున్నారు. రాముడు సీతను కౌగిలించుకున్నాడు. దేవేంద్రుడు శచీదేవికి అమృతం తాగించినట్లు సీతాదేవికి రాముడు తీయనైన వైరయ మద్యం తాగించారు. పరిచారకులు రాముడు కోసం రకరకాల మాంసములు తెచ్చారు. చూశారు కదా, వ్యామకారకాంధ్ర శ్రీ వాల్మీకి రామాయణంలో వాల్మీకి రాసినటువంటి ఒక అంశాన్ని ఇక్కడ రాశారు. ఉత్తరాఖండ పేజీ నెంబర్ 551లో చదువుకున్నట్లయితే, చూసినట్లయితే ఈ మాటలు అక్కడ ఉంటుంది. అదేవిధంగా ఉత్తరాఖండ బ్రహ్మశాస్త్రి గారు రాసినటువంటి గ్రంథంలో 42వ సర్గలో కూడా ఇదే మాట ఇదే రిపీట్ అవుతుంది. అక్కడ చాలామంది అధ్యయనం చేసినటువంటి చాలామంది ఋషులు కూడా, కవులు కూడా ఈ యొక్క విషయాన్ని ఉన్నదే కదా రాసేది కవులు అంటే ఈ విషయాన్ని రాశారు. అదేవిధంగా 51వ సర్గ అయోధ్యకాండం 324వ పేజీలో, అయోధ్యకాండంలో 51వ సర్గ 324వ పేజీలో 52వ సర్గ పైన ఉంటుంది. ఏమనంటే, ఆకలిగా ఉంది, రాముడు లక్ష్మణుడు వేటాడారు. ఒక అడవి పంది మానుపోతు నల్లచారలు దుప్పి చంపారు. వాటి రూపంలో ఆకలి తీర్చుకున్నారు. మరి ఇక్కడ రాముడు లక్ష్మణుడు కూడా, రాముడు విష్ణువే కదా, విష్ణు అవతారమే కదా రాముడు అవతారం. మరి పంది మాంసం తిన్నారే, మానుపోతు మాంసం తిన్నారే, నల్ల చారల దుప్పిని తిన్నారు, ఇది మాంసం కదా? వెజిటబుల్ అంటారా, కూరగాయల పదార్థాలు అంటారా? బుద్ధి లేనో లేదని అంటారు కూరగాయల పదార్థాలని, ఇంకో రకరకాలని, మంచిదని చెడ్డదని. మరి మాంసాహారం తినడు కదా యేసుక్రీస్తు వారు. మద్యం తాగాడు, మాంసాహారం తిన్నారంటారే, మద్యం ఏడ తాగారు, మాంసాహారం ఏడ తిన్నారు? ఆధారాలతో బయట పెడితే నమ్ముతారు, కానీ ఆధారాలు లేకుండా బయట పెడితే ఎవరు నమ్ముతారు? అదేవిధంగా ఇక్కడ ఇంకొక అంశాన్ని కూడా మీకు తెలియజేస్తాను. అయోధ్యకాండ 55వ సర్గ 20వ శ్లోకంలో, అయోధ్యకాండ 55వ సర్గ 20వ శ్లోకంలో రాముడు అయోధ్యకు క్షేమంగా తిరిగి వచ్చిన పిమ్మట 1000 గోవులను 100 కళ్ళు ఘటములను సమర్పించి పూజించును. ఇది సీతాదేవి గంగమ్మ తల్లికి, గంగమ్మకు సమర్పించుకున్న మొక్కుబడి. ఇది సీతాదేవి గంగమ్మకు సమర్పించుకున్నటువంటి మొక్కుబడి. వీళ్ళే దేవతలు అయితే మళ్ళీ ఇంకొక దేవతకు పూజించడం ఏంటండి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీళ్ళే దేవుళ్ళు అయినప్పుడు ఇంకొక దేవుళ్ళకి ఎలా పూజిస్తారు? దేవుళ్ళైన వాళ్ళు వీళ్ళే కదా. మరి ఏం సమర్పించుకుంటుంది? 1000 గోవులను, అది మాంసం, కళ్ళు మత్తు పానీయం. సరే, కళ్ళు అంటే మత్తు పానీయం అని అనకూడదేమో, కొంతమంది మత్తు కలుపుతారు, కొంతమంది మత్తు కలపరు. స్వచ్ఛమైనదే సరే తీసేయండి. గోవులను మాంసాహారాన్ని సమర్పించుకుంటానని సీతాదేవి మొక్కుబడి చేసుకుంది కదా, దీన్ని ఏమంటారు? మాంసం తిన్నట్టు మద్యం తాగినట్టు అంటారా? ఇంకా ఇంకా చాలా చాలా వాల్మీకి రాసిన రామాయణంలో కూడా ఉంది, చాలా చోట్ల ఉన్నాయి, చూపించలేక కాదు. కొన్ని ఆధారాలు మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ప్రతిదీ చదివింది కూడా స్క్రీన్ మీద ఇస్తాను, మీరు చూడండి. బీహార్లోనూ అనుకుంటున్నా, అదే అనుకుంటున్నా, బీహార్లో అనుకుంటున్నా. మద్యం లేక అల్లాడుతున్న దేవుళ్ళు అని టైటిల్ ఒకటి పడింది పాంప్లెట్, అది కూడా స్క్రీన్ మీద ఇస్తా చూడండి. మీ వీడియో మీకు మొదట్లోనే పెట్టున్నా, మద్యం తాగిస్తున్నారు వాళ్ళు దేవుళ్ళకి, గంజాయి తాగుతున్నారు దేవుళ్ళు. అవన్నీ కనరావు కరుణాకర్ సుగ్గునకి, రాధా మనోహర్ దాస్కి. ఈ కుక్కలకి ఏం అంటే కళ్ళు మూసుకుపోయాయి.
లోకంలో సమాజంలో జరుగుతున్న యొక్క వింతలను ఆపలేకపోతున్నారు. కానీ లేని వాటిని బైబిల్లో ఉన్నాయని వెలికి తీసిన రానటువంటి ఆధారాలని ప్రజలకు పంచిపెట్టి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఈ రాధా మనోహర్ దాస్ అనే కుక్కని, కరుణాకర్ సుగ్గున అనే కుక్కని ఇద్దరిని తరుముకుంటే ఈ లోకం నుండి, ఈ యొక్క ప్రపంచం నుండి భారతదేశం మొత్తం కూడా బాగుపడుతుంది, ప్రపంచం అంతా కూడా బాగుపడుతుంది. ఆధారాలు లేనటువంటి వాటిని పట్టుకొని యేసుక్రీస్తు వారు తాగాడు, యేసుక్రీస్తు వారు మాంసాహారం తిన్నాడు, యేసుక్రీస్తు వారు తాగమని చెప్పాడు, యేసుక్రీస్తు వారు వ్యభిచారం చేయమని చెప్పాడు, యేసుక్రీస్తు వారు వ్యభిచారం చేశాడు. బైబిల్లో లేనటువంటి ఆధారాలన్నింటినీ తీసుకొచ్చి ఆధారాలు లేకుండా ఏమీ లేకుండా ఇవన్నీ చేయమన్నాడు, చేశాడు, చేస్తున్నాడు అని చెప్తే ఎవరు నమ్ముతారు? ఆధారాలు లేకుండా. ఆధారాలు అంటే నేను ఆధారాలు చూపించాను, స్క్రీన్ మీద కూడా ఇచ్చాను, పేజీ నెంబరు, సర్గ, శ్లోకంతో సహా చెప్పాను, చూసుకోండి, లేకపోతే నన్ను ప్రశ్నించండి. అలానే వారు డిబేట్లు చేస్తుంటారు కదా, వారిని కూడా ఆధారాలతో బాగా సహా చెప్పమనండి, నమ్ముతాను నేను కూడా. కాబట్టి ప్రియ భారతీయులారా, మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ కరుణాకర్ సుగ్గున, రాధా మనోహర్ శాస్త్రి, రాధా మనోహర్ దాస్ గారు, లలిత్ కుమార్ గారు, వీళ్ళందరూ చెప్పినవి కూడా ఒక అబద్ధమైన బోధనలే కానీ ఇటువంటి నిజం లేనటువంటి బోధనలు వీళ్ళు చేస్తారు. వీటన్నిటిని కూడా గుడ్డిగా నమ్మి తప్పు ద్వారాకి వెళ్ళి నరకానికి పాల్పడకుండా ఉంటారని ఆశిస్తూ ఒక చిన్న మెసేజ్ను కూడా ఆధారాలతో మీకు చెప్పి చూపించి చదివించాను. కాబట్టి దాన్ని ఆదరించి ఈ యొక్క విషయాన్ని కూడా వారి యొక్క దగ్గరికి వెళ్ళేలాగా ఈ లోక ప్రజలందరికీ కూడా వారందరి సత్యాన్ని తెలుసుకునేలాగా మీ అందరూ కూడా సహాయం చేస్తారని, ఈ వీడియోని షేర్ చేసి అందరికీ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నామని.